మేము అబ్జర్వ్ చేసినట్టు అలా మార్జిన్ ఒక సేఫ్ గేమ్ లాగా అనిపించింది. ఎందుకంటే ఆ, ఎలా వచ్చినా కానీ మేము అనుకున్న దానికి కొద్ది తగ్గింది, మేము అనుకున్న దానికి ప్లస్ టెన్ పెరిగింది, అలా ఉంటుంది కదా. సో మనం ఎందుకు అదే లైన్లో పాత్రలో వెళ్ళాలి? ఆ, మనకు ప్రతి నియోజకవర్గం మీద ఇంత ఇంత కష్టపడి ఆ, దాని మీద డేటాను వెరిఫై చేసుకొని ఆ, అన్ని రకాలుగా మనం నాలుగు లేయర్స్లో మనం కంప్లీట్ చేయగలుగుతున్నప్పుడు ఎందుకు కాన్ఫిడెంట్గా ఒక నెంబర్కి వెళ్ళకూడదని టీం అంతా కూర్చొని డిసైడ్ చేసుకొని సింగిల్ నెంబర్కి వెళ్దాం అనుకున్నాం. సింగిల్ నెంబర్ is more అంటే మోర్ ఛాలెంజింగ్గా ఉంటుంది. ఎందుకంటే మన దగ్గర ఇంకా ఛాలెంజింగ్, ఎందుకంటే రెండు పార్టీలు కదా పోటీ చేసేది, నాలుగు పార్టీలు పోటీ చేస్తున్నాయి. అటు టీడీపీ పోటీ చేస్తుంది, బీజేపీ పోటీ చేస్తుంది, జనసేన పోటీ చేస్తుంది, ఆ, అటు వైఎస్ఆర్సీపీ పోటీ చేస్తుంది. సో ఈ అంటే ఈ మూడు కూటమిగా ఉన్నాయి, ఇటు సెపరేట్గా ఉన్నా స్టిల్ ఓటుకు వచ్చేసరికి ఆ పార్టీకి అంటే బీజేపీ కంటెస్ట్ చేస్తుంది, బీజేపీకి జనసేన కంటెస్ట్ చేస్తుంది, జనసేనకి వేయాలి. కాబట్టి మోర్ క్రిటికల్ అంటే సింగిల్ నెంబర్ రావడానికి ఎన్నో పర్మిటేషన్ కాంబినేషన్స్తో ఎన్నో అంటే రకరకాల వెరిఫై చేసినప్పుడు చివరికి కూడా ఆ, ఒక పది నియోజకవర్గాల దగ్గర ఆగి ఇంకా కొంచెం వెరిఫై చేసి దాదాపుగా మూడు నెలల నుంచి మూడు నిద్రలేని రాత్రులు ఎన్నో గడి గడిపిన తర్వాత ఆ సింగిల్ నెంబరు ఇది అని చెప్పడం జరిగింది. చాలామంది అడిగారు, సార్ చాలా సర్వేస్ వచ్చాయి, మరి వాటికి మీకు ఏంటి వ్యత్యాసం అని. మేము ట్రూగా చెప్తున్నాం, ఇది ఏదో ఎగ్జాగరేషన్ కాదు. వేరే సర్వేస్ని చూడడం కానీ ఫాలో అవ్వడం కానీ వాటి ప్రభావం ఉండకూడదని మేము కానీ మా టీం కానీ ఓవరాల్గా దాని మీద ఎటువంటి ఫలానా నియోజకవర్గం మనం ఓ పదివేలు పైన వస్తుంది అనుకున్నాం అనుకోండి, వాళ్ళు ఆ- ఆ నియోజకవర్గం ఓడిపోతున్నారు అనుకోండి, let's it be, but ఆ ఇన్ఫ్లుయెన్స్ మన మీద పడకూడదు. Maybe one or two times కావాలంటే రీవెరిఫై చేసుకుంటాం అనుకున్నాం. కానీ మనం సింగిల్ నెంబర్కి అయితే వెళ్దాము అనుకుని రకరకాల పర్మిటేషన్ కాంబినేషన్స్లో మొత్తం అన్ని వేసుకొని శాంప్లింగ్స్ విధానం కానీ, లేకపోతే మా స్లీపర్ సెల్స్ నుంచి వచ్చే వస్తున్న ఇన్ఫర్మేషన్ కానీ, లేదా మేము అప్లై చేస్తున్న డేటా సైన్స్ అల్గరిథమ్స్ కానీ, ఆ, లేదా ఇనిషియల్గా తీసుకుంటున్న మన బేసిక్ శాంపుల్స్ కానీ, ఈ నాలుగు లేయర్స్ అప్లై చేసి ఒక సింగిల్ నెంబర్కి వచ్చాం. ఆ, మ్, తర్వాత చాలామంది మీ మీడియా ప్రశ్నలు అడిగారు, మరి తారుమారు అయితే ఏమవుద్ది అని అంటే మేము ప్లస్ are minus ఒక ఫైవ్ లోపల అంటే రీజనబుల్ అండి. లేదు కంప్లీట్గా మనం ఈస్ట్ అంటే వెస్ట్ అనే దానికి ఆస్కారమే లేదు. నిజంగా అలా జరిగితే మేము ఆ, ఒక సర్వే కంపెనీ రన్ చేయడానికి అర్హులం కాదు. ఎందుకంటే మనం ఒక స్వీట్ తిని మనం ఇది కారంగా ఉందంటే అంటే మనకు మన దాని స్వీట్లో ప్రాబ్లం కదా, మన టేస్ట్ బడ్స్లోనే ప్రాబ్లం, లేదా మనం అసెస్ చేసిన విధానంలో ప్రాబ్లం. కాబట్టి అప్పుడు క్లారిఫై చెప్పాము, మనం ఈస్ట్ అంటే వెస్ట్ వెళ్తే మటుకు కంప్లీట్గా సర్వేస్ చేయడం ఆపేస్తామని. బట్ మేము క్లోజ్గా అబ్జర్వ్ చేసిన తర్వాత ఫైనల్ ఫిగర్స్ ఇంకా మీకు చెప్తున్నారు. ఓవరాల్గా మోస్ట్ మీరు ఏమైనా అప్డేట్ ఉందో లేదో, మనం చెప్పిన నెంబర్స్ ఓవరాల్గా నూట నలభై నాలుగు కంటెస్ట్ చేస్తుంది టీడీపీ, దాంట్లో నూట ముప్పై మూడు ఖచ్చితంగా గెలుస్తుందని, అలాగే ఇరవై ఒకటి స్థానాల్లో జనసేన ఖచ్చితంగా ఇరవై ఒక్క స్థానాల్లో గెలుస్తుందని, అలాగే పది స్థానాల్లో పోటీ చేస్తున్నటువంటి బీజేపీ ఏడు స్థానాలు కంటెస్ట్ చేస్తుందని, అలాగే నూట డెబ్బై ఐదు స్థానాల్లో కంటెస్ట్ చేసినటువంటి వైఎస్ఆర్సీపీ ఖచ్చితంగా పద్నాలుగు స్థానాలు గెలుచుకునేదానికి ఆస్కారం ఉంటుందని, ఆ పద్నాలుగులో కూడా రెండు భాగాలుగా డివైడ్ చేసాం. ఆరు స్థానాలు కంపల్సరీగా గెలిచేదానికి, ఆరు స్థానాలు గెలిచేదానికి ఆస్కారం ఉంది. మరో ఎనిమిది స్థానాలు టైట్ ఫైట్లో ఉన్నప్పటికీ కూడా ఆ నియోజకవర్గ పరిస్థితులను బట్టి మేబీ ఈ ఫ్యాక్టర్ వైఎస్ఆర్సీపీకి ఫేవర్ అవ్వచ్చు అని చెప్పి ఈ రెండు క్లీన్గా, క్రిస్టల్ క్లియర్గా మా దగ్గర ఉన్న డేటానంతా మీ దగ్గర ప్రజెంట్ చేసి ఈ విధంగా ఉంటుందని చెప్పగలిగాం. అట్ the same time ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా కోల్పోయేదానికి ఆస్కారం ఉంది. ఎందుకంటే పద్దెనిమిది అనేది నెంబర్ కాబట్టి ప్రధాన ప్రతిపక్ష హోదా జనసేనకు వచ్చేదానికి అవకాశం ఎక్కువ ఉంది. ఎందుకంటే మన నెంబర్ ప్రకారం పద్దెనిమిది దాటుతుంది జనసేనకి, అలాగే పద్దెనిమిది లోపల వైఎస్ఆర్సీపీకి ఉంటుందని క్రిస్టల్ క్లియర్గా మీకు చెప్పడం జరిగింది. మిమ్మల్ని అందరినీ ప్రెస్ని పిలిచి అది చాలా శ్రేయాస్ మీడియాతో మనం అసోసియేట్ అయ్యి కంప్లీట్గా కరెక్ట్గా ప్రజెంట్ చేసాం ఓవరాల్ నెంబర్ని. ఏదో మేము ఏదో మీకు వాట్సాప్లో ఒక మేము సర్వే రిపోర్ట్ పంపించేయడం వల్ల కాకుండా ఇది మేము చేసుకుంటున్న నెంబరు, ఇలా మేము అనుకుంటున్నాము ఇది అని చెప్పి క్రిస్టల్ క్లియర్గా ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత మన ఆగస్టు ఒకటి సాయంత్రం ఆరు గంటలకి మన ప్రెస్ అందరిని పిలిచి వెస్టర్న్ హోటల్ మీరు అందరూ వచ్చారు. సో ప్రజెంట్ చేయడం జరిగింది. ఇప్పుడు మేబీ ఒక లక్ ఫ్యాక్టర్ కూడా ఒక నియోజకవర్గం కూడా అటు ఇటు తేడా కాకుండా మేబీ దగ్గరగా వచ్చిందేమో. సో ఇదే యాక్యురేట్గా మేము కంటిన్యూ అవ్వాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ మమ్మల్ని బిలీవ్ చేస్తున్న కోట్లాది మంది ప్రజలకి మా సంస్థ తరఫున అందరి తరఫున thank you చెప్పుకుంటూ, మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నటువంటి సే సేపర్ సెల్స్ కానీ, మాతో పాటు వర్క్ చేస్తున్న టీం కానీ, మన ఆడియో లాంచ్కి అదే ఆడియో లాంచ్తో పాటుగా ఏం ధీటుగానే దానికి ఏం మాత్రం తగ్గకుండా మనం ప్రజెంట్ చేసిన శ్రేయాస్ మీడియా కానీ, ప్రతి ఒక్కరికి ఇక్కడికి వచ్చిన ప్రెస్ కానీ thank you చెప్తూ మీరు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే అడగండి, నేను సమాధానం చెప్తాను. Thank you అండి. మనం త్రీ మంత్స్ చేసాం సార్ ఎగ్జాక్ట్గా. దాని ముందు కూడా సార్ మేము కంప్లీట్గా ఫీల్డ్లో ఏది ఏ పని చేస్తున్నా కానీ ఫీల్డ్లోనే ఉన్నాం. మీరు ఒక బైక్ మెకానిక్ బైక్ మెకానిక్ పక్కన పెట్టి మారినా కానీ మీకు సౌండ్ని బట్టి అదే ఉంటుంది కదా. సో మేము పోలవరంలో వర్క్ చేస్తున్నా, రంపచోడవరంలో వర్క్ చేస్తున్నా, ముంపు గ్రామాల మీద వర్క్ చేస్తున్నా, ఏ ఇష్యూ మీద వర్క్ చేస్తున్నా ఆబ్వియస్గా మనకు ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఎలా మారుతున్నాయి ఓట్ బ్యాంకింగ్ అని గడిచిన త్రీ ఇయర్స్ బ్యాకే మేము ప్రిడిక్ట్ చేయగలిగింది ఏంటంటే ఇది డౌన్ఫాల్ అవుతుంది, ఓట్ బ్యాంకింగ్ కన్వర్ట్ అవుతుంది, మారుతుంది, కూటమి కట్టి ఒకవేళ కన్సాలిడేట్ కాగలిగితే అవతల గెలిచేదానికి ఆస్కారం ఉందని టూ త్రీ ఇయర్స్ బిఫోరే మాకు ఒక అంచనా వచ్చింది. బట్ నెంబర్స్ అనేది రావాలంటే క్లోజ్గా వచ్చినప్పుడు, ఒక కూటమి కట్టినప్పుడు ఆ ఫ్యాక్టర్స్ అని అసెస్ చేసినప్పుడు చేయగలుగుతాం సార్.
సో వైసీపీ
రెండు భాగాలుగా డివైడ్ చేద్దాం సార్ ఇది మొత్తం ఓవరాల్గా. అంటే మామూలుగా పొలిటికల్ లాంగ్వేజ్ నాకు మాకు రాదు కాబట్టి మామూలు లాంగ్వేజ్లో చెప్తాను. ఫిఫ్టీ పర్సెంట్ కూటమి యొక్క ఓట్ బ్యాంకింగ్ అడ్వాంటేజ్ ఉంటుంది సార్. దాంట్లో క్యాస్ట్ ఈక్వేషన్స్ కావచ్చు, రకరకాల ఫ్యాక్టర్స్ కావచ్చు. మిగతా ఫిఫ్టీ పర్సెంట్లో వైఎస్ఆర్సీపీ నుంచి కూటమికి వెళ్తున్నటువంటి ఓట్ బ్యాంకింగ్ ఒక పది పర్సెంట్ పైనే ఉంటుంది. అంటే దాంట్లో వన్ పర్సెంట్ రోడ్లకు సంబంధించిన రోజు ట్రావెల్ చేస్తున్నారు, వాళ్ళకి రోడ్లు బాగాలేవు రోడ్లు బాగాలేవు అని కనెక్ట్ అవుతుంది, ఆ రోడ్లకు ఒక వన్ పర్సెంట్ తీసేయచ్చు. ఇంకో వన్ పర్సెంట్ మామూలుగా ఎంప్లాయీస్ అంటే ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో వాళ్ళలో ఉన్నటువంటి వ్యతిరేకత, వాళ్ళకి కావ వాళ్ళకి రావాల్సిన ఫండ్స్ వెనక్కి రాకపోవడం, అలాంటి ఇష్యూస్ తీసేయచ్చు. అలాగే ఉద్యోగస్తులు ప్రయత్ ప్రయత్నం చేసే వాళ్ళు పది లక్షల మంది దాకా రోజు ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉంటారు. దాంట్లో సీరియస్గా ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఒక లక్ష రెండు లక్షలు ఉండొచ్చు. కానీ కానీ వాళ్ళు వాళ్ళ ఎఫెక్ట్ ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీస్లో మా వాడికి ఇంకా ఇప్పుడు ఉద్యోగం రాలేదు, ఏదైనా జాబ్ కోసం ట్రై చేస్తున్నారంటే వాళ్ళ ఎఫెక్ట్ ఎక్కువ ఉంటుంది. అలాగే మీకు ఇక్కడ నుంచి ట్రావెల్ అయ్యి మొన్న కంప్లీట్గా అక్కడికి వెళ్తున్న వాళ్ళు ఓట్ బ్యాంకింగ్ ఏముందో అక్కడ ఇంట్లో ఉన్నటువంటి పెద్ద ఆవిడ వైఎస్ఆర్సీపీకి వేద్దాము నాకు వస్తున్నాయి అనుకున్నప్పటికీ కూడా మీరు ఇన్ఫ్లుయెన్స్ చేయగలరు. అంటే మీరు ఇవన్నీ నేను అర్థమయ్యే భాషలో చెప్తాను, బట్ నెంబర్స్ లాంగ్వేజ్లో అనమాట. ఒక two three percent percentage effect ఇచ్చింది అనుకోండి, దాంట్లో అది ఫోర్ పర్సెంట్ కన్వర్ట్ అవుతుంది. అలాగా one percent one percent add చేసుకుంటే ఈ టెన్ పర్సెంట్ ఇది జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఓట్ బ్యాంకింగ్ అనమాట.
వెల్ఫేర్ స్కీమ్స్ గురించి అడుగుతారు ఉంటారండి. వెల్ఫేర్ స్కీమ్స్ ఆబ్వియస్గా ఓట్ బ్యాంకింగ్ ఉంటుంది. ఒక three percent five percent party vote banking add అవుద్ది. ఓన్లీ ఆ ఒక్క పర్సంటేజే మీకు గెలుపుకి కావాల్సినటువంటి క్రాస్ అయ్యాల్సినటువంటి ఫిఫ్టీ పర్సెంట్ సరిపోదు. ప్రజలు ఆకాంక్షలు లాస్ట్ టైము చెప్పాను, టీడీపీ నుంచి వైఎస్ఆర్సీపీకి మారుతున్నప్పుడు, ఇప్పుడు వైఎస్ఆర్సీపీ నుంచి టీడీపీకి మారుతున్న ఇప్పుడు చెప్తున్నాను. ప్రజలు ఎక్స్పెక్ట్ చేసే ఈ షిఫ్ట్ అయ్యే ఓట్ బ్యాంకింగ్ మధ్య మధ్య తరగతి కుటుంబాలు ఎక్కువగా ఉండేటువంటి ఓట్ బ్యాంకింగ్ ఏంటంటే ప్రధానంగా వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసేది మంచి స్కూల్స్, మంచి హాస్పిటల్స్. అంటే హాస్పిటల్స్ అంటే ప్రైవేట్ హాస్పిటల్ మీరు చూప్ చేసుకోండి, మేము ఆరోగ్యశ్రీ వస్తుంది కదా అనేది కాదు. మీరు లోకల్గా ఉన్నటువంటి వాళ్ళు కడుతున్నటువంటి పన్నులకి, ట్యాక్సులకి లోకల్గా ఆ బెనిఫిట్స్ ఆబ్వియస్గా ఎక్స్పెక్ట్ చేస్తారు. నేను ఎక్కువ సంపాదిస్తుంటే దాంట్లో సగం ట్యాక్స్కే వెళ్తుంది ఉంటుంది అని చెప్పి, లేదా డీ పెరిగే ధరలు కానీ ఇవన్నీ మధ్యతరగతి వచ్చే ఒక ఇరవై వేలు, ముప్పై వేలు, పదిహేను వేలు వచ్చే సంపాదనని ఎక్కువ వాళ్ళు జరుగుతున్నటువంటి రిజల్ట్ వచ్చే దాంట్లో వాళ్ళు సాటిస్ఫాక్టరీ లేరు. సో అప్పుడు ఇటు బాగా అటు షిఫ్ట్ అవుతూ ఉంటారు ఆ ఓట్ బ్యాంకింగ్.
అంటే మీరు మధ్యతరగతి అంటున్నారు, బేసిక్గా మధ్యతరగతి టార్గెట్తోనే సంక్షేమ కార్యక్రమాలు జగన్ ప్రభుత్వం తీసుకొచ్చింది కదా. దాంట్లో ఇండ్లే అనుకోండి, లేకపోతే పదివేలు ఆటో వాళ్ళకి ఇవ్వడమే అనుకోండి, స్కూల్సే అనుకోండి, మరి ఈ ప్రభావం చూపెడుతుంది.
ఇందా ఇందాకే చెప్పాను కదా సార్, ఒక ఓవర్ ఓవరాల్గా కోర్ వైఎస్ఆర్సీపీ ఓటర్స్ ఉంటారు సార్. ఆ ఓట్ బ్యాంకింగ్ ఎప్పుడు వైఎస్ఆర్సీపీతోనే ఉంటారు. కోర్ టీడీపీ ఓట్ బ్యాంకింగ్ ఉంటుంది, అలాగే కోర్ జనసేన ఓట్ బ్యాంకింగ్ ఉంటుంది. Let's assume ఒక పార్టీకి, మీకు ఎగ్జాంపుల్ చెప్పాలంటే బీజేపీకి వన్ పర్సెంట్ పడింది అనుకోండి, that doesn't mean that మొత్తం స్టేట్లో బీజేపీకి వన్ పర్సెంట్ ఓట్ బ్యాంకింగ్ ఉన్నట్టే కాదు, ఎక్స్ట్రా ఓట్ బ్యాంకింగ్ కూడా ఉంటుంది. బట్ కాంపిటేటివ్గా ఒక నియోజకవర్గంలో రెండు పార్టీలు పోటీ చేస్తున్నప్పుడు నేను ప్రధానంగా ఏ పార్టీకి ఓటు వేయాలి అని చెప్పి మారుతూ ఉంటాయి. అలాగే సంక్షేమ పథకాల వల్ల వస్తుంది, ఆబ్వియస్గా యాడ్ అవుతుంది. బట్ మీరు ఓన్లీ మనీ ఇస్తే నాకు ఎందుకు ఎవరు పసుపు కుంకుమ ఇచ్చాం కదా లాస్ట్ టైం, నాకు ఎందుకు ఓట్లు వేయరని అప్పుడు అడిగినా, లేకపోతే నవరత్నాలు ఇచ్చాం కదా మనం ఎందుకు ఓట్లు వేయరని ఇప్పుడు అడిగినా, రెండు సార్లకి ఒకే ఎగ్జాంపుల్ అండి. మీరు బెస్ట్ ఫ్రెండ్గా ఇరవై సంవత్సరాలు ట్రావెల్ చేసినప్పుడు కూడా మీకు ఓటు వేయమన్నాడు ఓటేయడు. లేదా మీరు మీరు కంపెనీ ఉండి మీతో పాటు ఎంప్లాయీస్ ఒక twenty members twenty five members పలానోడికి ఏంటంటే ఆ ట్వంటీ ఫైవ్ మెంబర్స్ చేయడు. సో ట్వంటీ ఇయర్స్ పాటు ఎమోషనల్ జర్నీ చేసిన వాళ్ళే మీరు మీకు నచ్చిన వాడికి ఓట్లు వేయించుకోలేరు. అటువంటిది మీరు నెల నెల ఐదు వేలు లేదా సంవత్సరానికి పదివేలు ముప్పై వేలు మీరు వేసినప్పుడు వాళ్ళు చివరికి మెజారిటీ శాతం ఓట్లు వేయాలనుకునే వాళ్ళకే ఓట్లు వేస్తారు. కానీ క్రిస్టల్ క్లియర్గా ఐడియా ఉంది, ఇది చంద్రబాబు నాయుడు గారి పాకెట్లో నుంచో, జగన్మోహన్ రెడ్డి గారి పాకెట్లో నుంచో, లేకపోతే పవన్ కళ్యాణ్ గారి పాకెట్లో నుంచి ఇచ్చే అమౌంట్ కాదు. ఆబ్వియస్గా ఇది గవర్నమెంట్ అమౌంట్. అందుకని మోర్ దానికి డబ్బులు ఇచ్చినారు కదా మనం ఆయనకే ఓట్లు వేయాలి అని ఏ ఏ పార్టీకి ఏ వ్యక్తులు మెజారిటీ శాతం అనుకోరు.